హాయ్ అండి, హాయ్ అందరికీ. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? మేము ఈ సూట్ కేసులు ఏమిటి అని అనుకుంటున్నారు కదా మీరు, చెప్తా చెప్తా. మేము చార్ధామ్ యాత్రకు వెళుతున్నామండి. రేపు మార్నింగ్ ట్రైన్కి వెళ్తున్నాము తెలంగాణ ఎక్స్ప్రెస్లో. ఇదిగో నా సూట్ కేసులు సర్దుకున్నాము, శారీస్, డ్రెస్సెస్ అన్నీ పెట్టుకున్నాను నేను. అక్కడ కంఫర్టబుల్గా ఉండడం కోసం రకరకాలు పెట్టుకున్నాను. ఈ సూట్ కేసు వచ్చేసరికి మా హస్బెండ్ది, ఆయన ప్యాంట్ షర్ట్స్ అన్నీ పెట్టుకున్నారు. ఇక్కడ చూడండి, అన్నీ పెట్టుకున్నారు. ఈ బుక్ నాదండో, ఈ సూట్ కేసులోకి వెళ్ళింది, ఇది నాది. రేపు ట్రైన్లో పారాయణ చేద్దాం అనుకుంటున్నాము, అందుకని లలితా పారాయణం పుస్తకం పెట్టుకున్నాము. ఇక్కడికి వచ్చేసరికి ఇవి కొన్ని ట్రైన్లో వాడుకునే వస్తువులు అనమాట, బెడ్షీట్స్ ఇలాంటివన్నీ కూడా ఈ బ్యాగ్లో సర్దుకున్నాము. ఆ తర్వాత మేము అక్కడ ఋషికేశ్ నుంచి కేదార్నాథ్ టెంపుల్కి వెళ్ళేటప్పుడు గుర్రాల మీద వెళతాము అంటున్నారు కాబట్టి ఇలాంటి బ్యాగ్ పెట్టుకుంటే మనకి జర్నీ ఈజీగా ఉంటుంది. ఆ లగేజ్ అంతా పట్టుకెళ్ళలేము కాబట్టి దారిలో తినడానికి బిస్కెట్ ప్యాకెట్స్, స్నాక్స్ అన్నీ చాలా రకాలు పెట్టుకున్నాము. ఇదిగో చెరొక బ్యాగ్ అన్నమాట, వీపుకు తగిలించుకుని గుర్రాలెక్కి అలా వెళదామని చెప్పేసి అనుకుంటున్నాము. అది కాక ట్రెక్కింగ్ షూ సపరేట్గా ఒక బ్యాగ్లో సర్దుకున్నాము. ఇలా ఈరోజంతా సర్దటంతోనే సరిపోయింది. రేపటి నుంచి చార్ధామ్కి సంబంధించిన విశేషాలు మొత్తం నేను పోస్ట్ చేస్తూ ఉంటాను, మీరందరూ చూస్తూ ఉండండి. అక్కడ విషయాలు మొత్తం వివరణాత్మకంగా చెప్తూ ఉంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ మాత్రం మర్చిపోకుండా కామెంట్ పెట్టండి, సరేనా? ఇవండి ప్రస్తుతం మా లగేజ్. రేపటికి ఇంకో 2 బ్యాగులు ఎక్కువయ్యే అవకాశాలు ఉన్నాయి, ఫుడ్ అన్నీ ఉంటాయి కదా, అదన్నమాట. ఓకే ఓకే, బాయ్ ఈరోజు అందరికీ.